హుస్సేన్ సాగర్ వద్ద నిమజ్జనాల సందడి కొనసాగుతోంది. హైదరాబాద్లో నిన్న ఉదయం ప్రారంభమైన నిమజ్జన క్రతువు నిర్విఘ్నంగా కొనసాగుతోంది. NTR Marg, People's Plaza, Tank Bund వద్ద వినాయక విగ్రహాలు నిమజ్జనం కోసం వరుస కట్టాయి. హుస్సేన్ సాగర్ వద్ద మధ్యాహ్న సమయానికి విగ్రహాలు పూర్తిగా నిమజ్జనం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు హుస్సేన్ సాగర్ చుట్టూ 5,000 మంది పారిశుద్ధ్య కార్మికులతో జీహెచ్ఎంసీ పారిశుద్ధ్య పనులు చేపట్టింది. నగరంలోని వివిధ చెరువుల్లో ఇప్పటి వరకు 1,03,500 గణనాథులు నిమజ్జనాలు జరిగినట్లు అధికారులు తెలిపారు. అత్యధికంగా మూసాపేట ఐడియల్ చెరువులో 26,546, ట్యాంక్ బండ్ ఎన్టీఆర్ మార్గం వద్ద 4,730, నెక్లెస్ రోడ్డు వద్ద 2,360, పీపుల్స్ ప్లాజా వద్ద 5,500, అల్వాల్ కొత్త చెరువులో 6,221 వినాయక విగ్రహాలు నిమజ్జనం పూర్తయిందన్నారు. నిమజ్జనం సాగుతున్న ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నాయి. మరోవైపు నగరంలో గణేష్ శోభాయాత్ర చివరి భాగం ఈ రోజు ఉదయం 5 గంటలకు ఎంజే మార్కెట్కు చేరుకుందని హైదరాబాద్ నగర సిపి సివి ఆనంద్ తెలిపారు. గణేష్ నిమజ్జనంపై ఆయన మీడియాతో మాట్లాడుతూ నిమజ్జన కార్యక్రమం త్వరగా పూర్తి చేసేందుకు 25,000 మంది పోలీసులు నిర్విరామంగా కృషి చేశారన్నారు. సిబ్బంది 2 షిఫ్ట్లలో పనిచేసినట్లు తెలిపారు. గత ఏడాదితో పోలిస్తే ఈసారి పరిస్థితి మరింత మెరుగ్గా ఉందన్నారు.
గురుదైత్యకలక్షేత్రే గురుధర్మసతారాధ్యాయ గురుపుత్ర పరిత్రాత్రే గురుపాఖండఖండకాయ.
కాకుండా జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ మరి ఇతర డిపార్ట్మెంట్ ట్రాన్స్కో, ఆర్టీఏ అందరు కూడా వార్ రూమ్లో కూర్చొని రాత్రంతా ఒక వారు కూడా 3-4 షిఫ్ట్స్లో పనిచేస్తున్నారు. వారందరూ కూర్చొని అన్నీ ఎక్కడైతే కరెంట్ ఎలక్ట్రిసిటీ పోతుందో లేకపోతే వెహికల్ బ్రేక్ డౌన్ అవుతుందో వారు ఇమీడియట్గా తక్షణమే స్పందించి ముందుకొచ్చి చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా వేరే డిపార్ట్మెంట్ అధికారులందరికీ కూడా మా నమస్కారాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ప్రభుత్వ పరంగా ఆర్థికంగా కానివ్వండి, అన్ని రకాలుగా సహకరించినందుకు ప్రభుత్వం కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి, కొన్ని గొడవలు జరిగాయి. ఇక చిక్కడపల్లి ఈ జోన్లో 1-2 గొడవలు జరిగాయి. కానీ ఆడపిల్లలు, ఆడవాళ్ళకి సంబంధించిన కేసులు ఏం లేవు. అంటే మాకు ఈ రోజు తెలుస్తాయి. She teams recordings కానివ్వండి, ఏదన్నా కంప్లైంట్స్ ఉంటే ఈ రోజు తెలుస్తాయి. కానీ గత సంవత్సరం పోల్చుకుంటే ఆ కేసెస్ తక్కువగా ఉన్నాయి. కానీ తాగి గొడవ పడే కేసులు కొన్ని మాకు వచ్చాయి. అవి మేము ఇమీడియట్ తక్షణమే యాక్షన్ తీసుకొని దాన్ని రిజాల్వ్ చేస్తాం.